మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము పర్యటన జరిపి తీరుతామని చెప్పని కూడా ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఒకటే నేను మీకు మీ ద్వారా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ తెలియజేస్తుంది ఒకటే, ప్రజాస్వామ్యంలో చట్టానికి మించి ఎవరు అతీతులు కాదు. చట్టం ముందు అందరూ కూడా సమానులే. ఏదైతే మనకి ఒక వ్యవస్థ ప్రకారం నడుచుకోవాలో ఆ వ్యవస్థలకి భంగం కలిగించేటప్పుడు చట్టం తన పని తను చేసుకుపోతుంది. మాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా ఏదైనా ఒక నాయకుడు బయటకు వెళ్ళాలంటే బయటికి రానియకుండా ఇంటి గేటుకి తాళాలేసి ఇంటి దగ్గర అడ్డుకోవడం మాకు చేతం. బల ప్రదర్శనగా ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్ప దీన్ని ఏదో ప్రజలకు మేలు కలిగే విధంగా ఒక దీన్ని చేయట్లేదు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే అందుకే మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు మీకు తెలుసు మనకి ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ కూడా విశాఖపట్నంలో ఉంది. దక్షిణాఫ్రికాకి మనకి జరుగుతున్న మహిళా క్రికెట్ మ్యాచ్. మొత్తం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చాలామంది అభిమానులు వస్తున్నారు, క్రీడాకారులు వస్తూ ఉన్నారు. విశాఖపట్నం వైపు మొత్తం ప్రపంచం చూస్తూ ఉంది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా అటువంటి టైం ఎన్నుకుంటాడు.